శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి మార్చి మాసంలో వారి యొక్క గోచార ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రుడు. కర్కాటక రాశిలో పునర్వసు నాలుగో పాదం, పుష్యమి నాలుగు పాదాలు, ఆశ్లేష నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి కర్కాటక రాశి వారికి మార్చి నెలలో వారి యొక్క గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. రాష్ట్రాధిపతి చంద్రుడు వేగంగా కదిలే గ్రహం కాబట్టి సో చంద్రుడికి కాకుండా మిగతా గ్రహాల యొక్క స్థితి చూద్దాం. మొదటిగా ద్వితీయాధిపతి రవి ఈ మాసంలో అష్టమ స్థానంలో అంటే కుంభరాశిలో స్థితి పొంది ఉంటారండి పదమూడు మార్చి వరకు కూడా. తదనంతరం తొమ్మిదవ స్థానం ఏంటంటే ఈ యొక్క మీన రాశిలో స్థితి పొంది ఉంటారు పద్నాలుగు మార్చి నుండి. తృతీయ వ్యయాధిపతి మూడు మరియు పన్నెండవ స్థానాధిపతి బుధుడు ఈ మాసంలో మూడు రాశులు మారతారు. కుంభం, మీనం, మేషం, అంటే ఎనిమిది, తొమ్మిది, పది స్థానాలు మారుతూ ఉంటారు ఆయన. ఆరవ తారీఖు మార్చి ఆరు వరకు కూడా కుంభంలో ఉంటారు. ఏడవ తారీఖు మార్చి నుండి ఇరవై ఐదు మార్చి వరకు కూడా మీనంలో ఉంటారు. తదనంతరం ఇరవై ఆరు మార్చి నుండి సో మాసాంతం వరకు కూడా ఆయన మేషంలో పదవ స్థానంలో స్థితి పొంది ఉంటారండి. చతుర్థ లాభాధిపతి శుక్రుడు అవుతారు. ఈయన మకర కుంభాల్లో ఉంటారు. అంటే ఏడు మరియు ఎనిమిదవ స్థానంలో స్థితి పొంది ఉంటారు. శుక్రుడు మకరంలో ఏడవ స్థానంలో ఆరవ తారీఖు మార్చి వరకు ఉండి ఏడు మార్చి నుండి అష్టమ స్థానానికి వెళ్తున్నారు. మరి పంచమ దశమాధిపతి యోగకారకుడు కూడా ఈ యొక్క గ్రహం కుజుడు అవుతారు. ఈయన ఏడవ స్థానంలో సప్తమ స్థానంలో పద్నాలుగు మార్చి వరకు ఉండి పదిహేను మార్చి నుండి అష్టమ స్థానానికి వెళ్ళబోతున్నారు. మరి ఆరు మరియు తొమ్మిదవ స్థానాధిపతి గురుడు ఈ యొక్క పదవ స్థానంలో మేషరాశిలో స్థితి పొంది ఉన్నారు. రాహు తొమ్మిదవ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతు మూడవ స్థానం అయినటువంటి ఈ యొక్క కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మరి ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనేది చూద్దాం. మొదటిగా రాశి నుండి మొదలెడితే మొదటి భావం రాశి, అక్కడ నుంచి పన్నెండు భావాల గురించి ఆరోగ్యం, ఉద్యోగం, వృత్తి, సంతానం, ఇన్వెస్ట్మెంట్, remedies ఇవన్నీ కూడా చూద్దామండి. మొదటిగా ఏంటంటే ఇక్కడ కర్కాటక రాశి వారికి అష్టమ శని జరుగుతుంది. ఎప్పటి నుండి అయ్యానంటే పద్దెనిమిది జనవరి రెండు వేల ఇరవై మూడు నుండి ఇరవై తొమ్మిది మార్చి రెండు వేల ఇరవై ఐదు వరకు కూడా అష్టమ శని అనేది జరుగుతుందండి. కానీ ఇంతకాలం కొన్నిసార్లు ఇంతగానంగా అంటే అంత స్ట్రాంగ్గా నెగిటివ్ ఎఫెక్ట్ చూపించలేదు. కానీ ఇప్పుడు ఈ మాసంలో అష్టమ స్థానంలో శని ఉన్నారు. రవి, బుధుడు, శుక్రుడు, కుజుడు అనే గ్రహాలు ఎక్కువగా మూడు గ్రహాలు ఇతర గ్రహాలు కూడా అక్కడ వెళ్ళి స్థితి పొందడం వల్ల అష్టమ ప్రభావం ఎక్కువగా ఉంది. జనరల్గా అంటే అష్టమం అంటే కష్టం అని చెప్తాం, గుడ్డిగా అంటే మనం గుర్తుపెట్టుకోవడం కోసం. అంటే ఈ మాసంలో ఏంటంటే కాస్త karkataka rasi వాళ్ళు కలవరపడడం, ఆందోళన పడడం లాంటివి కాస్త కనపడుతూ ఉంటాయి. అంటే అష్టమ శని ప్రభావం ఎక్కువగా కనపడుతుంది ఈ మాసంలో. మరి రెండవ స్థానం ద్వితీయ స్థానం అంటే ధనం, కుటుంబం, సేవింగ్స్, బాండ్స్ ఇలాంటివన్నీ ఇండికేట్ చేస్తాయండి. ద్వితీయాధిపతి రవి అష్టమ స్థానంలో పదమూడు మార్చి దాకా ఉన్నారు. ధనానికి కాస్త ఇబ్బంది కలగటం, మీరు ఏదైనా ఒక ఒక విషయం చెప్తే ఎదుటివారు ఇంకో రకంగా అర్థం చేసుకోవటం, దాని ద్వారా సంబంధ బాంధవ్యాల్లో కూడా తేడాలు రావటం లాంటివి గమనించవచ్చు. కాబట్టి ఒత్తిడిలో కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించి మాట్లాడండి. ఎదుటి వారికి ధన సంబంధమైన విషయాలు షూటీలు ఇవ్వటం కావచ్చు, జామీన్లు ఇవ్వటము, ఒకరి దగ్గర తీసుకొచ్చి ఇంకొకరు ఇవ్వటం ఇలాంటివి చేయకండి. డబ్బులు స్ట్రక్ అయిపోయే ఇరుక్కుపోయే అవకాశం కనపడుతుంది. మరి మూడవ స్థానం తృతీయాధిపతి బుధగ్రహం ఎనిమిది తొమ్మిది పది స్థానాలు అనుకున్నాం. మూడు మరియు పన్నెండవ స్థానాధిపతి బుధుడు అష్టమంలో ఉన్నారు. కాబట్టి మానసిక ఆందోళన, భయాందోళనలు గురి కావటం కాస్త కనపడుతుందండి. తర్వాత ఈయన బుధగ్రహం ఎప్పుడైతే తొమ్మిదవ స్థానానికి వెళ్తారో లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్ చేయాలనుకుంటారు, కానీ ప్రణాళిక సరిగ్గా వేసుకోలేకపోవడం వల్ల ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. మళ్ళీ ఎప్పుడైతే కనుక మాసాంతంలో అయినా ఇరవై ఏడో తారీఖు మార్చి నుండి పదవ స్థానానికి వెళ్తారో వృత్తిలో మార్పులు, చేర్పులు, ప్రయాణాలు, చేంజ్ ఆఫ్ ప్రొఫెషన్ ఉంటుంది. అది చూద్దామండి. ఇక్కడ సిబ్లింగ్స్ తోటి కూడా మాట పట్టింపులు వచ్చే అవకాశం ఉంది మొదటి వారంలో. నైబర్స్తో కావచ్చు, కొలీగ్స్తో కావచ్చు కూడా జాగ్రత్తగా వ్యవహరించాలి. లేకపోతే మిస్అండర్స్టాండింగ్, మిస్కమ్యూనికేషన్, దానివల్ల ఏంటంటే వర్క్లో సరిగా ఫోకస్ చేయలేకపోవడం లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి you have to be very careful regarding this. Agreements కూడా అనుకున్న సమయానికి అందుకోలేకపోవటం కూడా జరిగే అవకాశం ఉంది. బహుదూర ప్రయాణాలు చేద్దామన్న ప్రాసెస్లో కూడా కొన్ని ఇబ్బందులు తలెత్తే అవకాశం ఉంది. చతుర్థం నాలుగు అంటే ప్రయాణాలు, నాలుగో స్థానం అంటే వాహనము, ఇల్లు, కుటుంబ సంతోషం, మదర్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో నాలుగవ స్థానాధిపతి శుక్రుడు ఏడులో ఉన్నాడు, నాలుగు పదకొండున. సో కాబట్టి ఏంటంటే మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం ఇవన్నీ కూడా అష్టమ శని ప్రభావం ఉన్న ఉంటాయండి. ఇక్కడ శుక్రుడు కుజుడితో కలిసి యోగకార గ్రహంతో కలిసి మొదటి వారంలో ఉంటారు. కాబట్టి మొదటి వారంలో మంచి ప్రయాణ సూచన, మంచి వాహన సౌఖ్యం, కుటుంబ సౌఖ్యం ఇవన్నీ ఉంటాయి, ఇబ్బంది లేదు. ఎప్పుడైతే చతుర్థాధిపతి శుక్రుడు అష్టమానికి వెళ్తాడో అమ్మగారి ఆరోగ్య విషయంలో కావచ్చు, వాహన రిపేర్లు, వాహన ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మార్చి మాసంలో చాలా యాక్టివ్గా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కనపడుతూ ఉంది. అదేవిధంగా గృహానికి ఏదైనా రుణాలు తీసుకొని ముందుకు వెళ్దామంటే ఇబ్బందులు కావచ్చు, ఏదైనా హౌస్ డిమాలిష్ చేసుకొని కన్స్ట్రక్షన్ చేద్దాం అనుకుంటే కూడా లేబర్తో ప్రాబ్లం కావచ్చు, ఇలాంటి కొన్ని కొన్ని ఉండే అవకాశం ఉంది. సో చక్కగా బేరీజ్ వేసుకుని ముందుకు వెళ్ళాలి, భయపడాల్సిన అవసరం లేదండి. ఇదంతా గోచార ఫలితాలే.
మీ యొక్క జన్మజాతక చక్రం కూడా చెక్ చేసుకొని ముందుకు వెళ్ళండి. గోచారంలో ఈ విధంగా ఉంది. థర్టీ టు ఫార్టీ పర్సెంట్ వరకు గోచారం వర్తిస్తుంది. మిగిలిన జాతకంలో కనుక మీకు బలమైన స్థితి జరుగుతూ ఉంటే దశలు కానీ దశలు కానీ సో నెగిటివ్ ఇంపాక్ట్ తక్కువే ఉంటుంది. So don't worry, check your horoscope. మరి పంచమ స్థానం, పంచమాధిపతి కుజుడు సప్తమ స్థానంలో ఉన్నాడు. అంటే విద్యార్థులు విద్యపరంగా బహుదూరానికి వెళ్ళడం పద్నాలుగో తారీఖు లోపు జరుగుతుందండి. అదేవిధంగా విద్యార్థులు కష్టపడతారు, దానికి తగిన రిజల్ట్ పొందుతారు, ఏమీ ఇబ్బంది లేదు. మొదటి రెండు వారాలు అద్భుతంగా ఉంది. రెండో వారం తర్వాత కొంత జాగ్రత్త, ఫోకస్ కాకుండా, ఒత్తిడికి గురి కాకుండా, ఫ్రస్ట్రేషన్ గురి కాకుండా ముందు నుంచే ప్లాన్ చేసుకోండి. ప్లానింగ్ కారకుడు బుధుడు, బుధుడు కూడా వీక్ అవుతున్నాడు కాబట్టి మొదటి రెండు వారాలు కూడా అద్భుతంగా ఉంటాయి. తర్వాత ప్లాన్ అనేది ఉంచుకోవాలి. సో డీవియేషన్ కాకూడదు. విద్యార్థులు ఈ విషయం గమనించాలి. మరి ఇన్వెస్ట్మెంట్ విషయంలో కూడా మొదటి రెండు వారాలు అనుకూలంగానే ఉంటాయి, కాస్త పర్వాలేదు. రెండో వారం తర్వాత మాత్రం దయచేసి ఇన్వెస్ట్మెంట్ చేయకపోవడమే ఉత్తమం. ఆరవ స్థానం, ఆరవ స్థానాధిపతి గురుడు ఎక్కడ ఉన్నారయ్యా అంటే దశమంలో ఉన్నారు. అంటే వృత్తిలో ఎన్ని కష్టాలున్నా వృత్తి అయితే కొనసాగిస్తూ ఉంటారు, ఏమి ఇబ్బంది లేదు. డైలీ సర్వీస్ చేసేవారికి, డైలీ దైనందిన కార్యక్రమాలు పనిచేసుకుంటూ ఉండేవారికి కూడా డబ్బులు అయితే ఆగే పరిస్థితి అయితే లేదు. సో అది బాగానే ఉంది. ఆరోగ్య విషయంలో చూసుకుంటే ముఖ్యంగా ఆరవ స్థానం రోగస్థానం కూడా కదా. ఇక్కడ అష్టమ శని ప్రభావం వల్ల మానసిక ఆందోళన, శని బుధుల వల్ల కొంత ఏంటంటే చర్మ సంబంధమైన ఇబ్బందులు ఇలాంటివి కొంత మనం గమనించే అవకాశం ఉంటుంది. మరి ఏడవ స్థానం, ఏడవ స్థానాధిపతి శని అష్టమంలో ఉన్నారు. ద్వితీయాధిపతి రవితోని, శుక్రుడితోని, బుధుడితోని కలుస్తున్నారు రెండవ వారం నుండి. కాబట్టి ఏంటంటే మీ యొక్క జీవిత భాగస్వామి కుటుంబ సభ్యుల ఇన్వాల్వ్మెంట్ కూడా వివాహ జీవితంలో ఉండే అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సో మ్యాక్సిమం టు the అంటే వీలైనంత వరకు మీ యొక్క సమస్యలు కానీ విషయాలు కానీ మీరే సాల్వ్ చేసుకునే విధంగా ప్రయత్నాలు చేయండి. ఎదుటివారు హెల్ప్ తీసుకుందామన్నా కూడా వ్యయాధిపతి బుధుడు రవి శత్రుక్షేత్రం అవుతుంది ఇక్కడ. సో కాబట్టి పెద్దగా వారి ఇన్వాల్వ్మెంట్ వల్ల పెద్ద ఒరిగేది ఏమీ లేదండి. సో ఫోకస్ ఎక్కడ సమస్య ఉంది, దాన్ని ఏ విధంగా సాల్వ్ చేసుకోవాలో మీరే షార్ట్అవుట్ చేసుకుంటే మంచిది. వివాహ జీవితంలో పర్వాలేదు, లేదు అంటే కనుక మీ యొక్క జీవిత భాగస్వామి ఆరోగ్యంలో విషయంలో కూడా చెక్ చేసుకుంటే సరిపోతుంది. వ్యాపారంలో కూడా కొత్త వ్యాపార భాగస్వామిని ఎన్నుకోవడానికి, కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడానికి ఇది సరైన సమయం అయితే కాదండి. ఉన్న వ్యాపారాలను, వృత్తులని కొనసాగించడం మంచిది. మరి తొమ్మిదిలో రాహు ఉన్నారు, అదేవిధంగా రవి కూడా శత్రుక్షేత్రంలో పడ్డారు కాబట్టి సో అక్కడ ఏంటంటే తొమ్మిదో సహజంగా రాహు ఉంటే జన్మజాతక చక్రంలో పితృదోషం అని చెప్తూ ఉంటాం. రాహు రవి కూడా బలం తగ్గిపోయారు. సో కాబట్టి ఏంటంటే ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడం, ఆదిత్య హృదయ పఠనం చేయడం లాంటివి చేస్తూ ఉండండి. తొమ్మిదిలో రాహు ఉన్నారు కాబట్టి సో దుర్గా అమ్మవారి ఆరాధన చేసుకోవడం కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. రాహుకి దేవత దుర్గా అమ్మవారు. మీరు చేసినటువంటి విదేశీ ప్రయత్నాలు అతి కష్టం మీద మాత్రం నెరవేరే అవకాశం అయితే కనపడుతుంది. ఎందుకంటే తొమ్మిదవ స్థానాధిపతి ఈ యొక్క గురుడు పదిలో ఉన్నారు. వృత్తిపరంగా ఏదైనా విదేశాలకు వెళ్దాం అనుకుంటే పర్వాలేదు. అదేవిధంగా వ్యయాధిపతి బుధ గ్రహం కూడా మీకు తొమ్మిదవ స్థానంలోకి ఏడవ తారీఖు మార్చి నుండి ఇరవై ఐదు వరకు ఉంటారు. అంటే అతి కష్టం మీద విదేశీ ప్రయత్నాలు సఫలీకృతమయ్యే అవకాశం అయితే కనబడుతుంది. డాక్యుమెంట్ సబ్మిషన్ కావచ్చు, ఏదైనా ఎంబసీ నుంచి కావచ్చు, లేకుంటే ఏదైనా కన్సర్న్ డిపార్ట్మెంట్ నుంచి మీకు ఏదైనా ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు కరెక్ట్ వేలో చెక్ చేసుకొని సబ్మిట్ చేయడం మంచిది. బుధుడు అంటే కమ్యూనికేషన్ వీక్ అవుతున్నారు, రాహుతో కలిసి ఉంటున్నారు, ఇది నీచ రాశి అవుతుంది మీనం. కాబట్టి చెక్ your communication కావచ్చు, ఏదైనా ఇవాళ సబ్మిట్ చేసే డాక్యుమెంట్స్ కావచ్చు, కరెక్ట్గా ఇస్తే సరిపోతుంది. అదేవిధంగా తండ్రి గారి ఆరోగ్యం కూడా రెండో వారం నుండి రెండు మూడు వారాలు కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. పదవ స్థానం, పదవ స్థానాధిపతి కుజుడు ఇక్కడ మీకు ఏంటంటే ఏడవ స్థానంలో మరియు ఎనిమిదవ స్థానంలో ఉన్నారు. మొదటి రెండు వారాలు కూడా ఉద్యోగపరంగా బాగుంటుంది, నో డౌట్ అట్ ఆల్. కానీ అష్టమంలోకి ఎప్పుడైతే ఈ యొక్క కుజుడు వచ్చి శనితో కలుస్తారో వృత్తిలో ఒత్తిడి, ఫ్రస్ట్రేషన్, అధికమైన ఒత్తిడి ఎదుర్కోవటం, వృత్తిలో ఒత్తిడి ఉంది, ఎంత పని చేసినా గుర్తింపు లేదనే భావనలు, ఇలాంటి సతమతం అయ్యే అవకాశం ఉందండి. సో కాబట్టి ఈ ఫేజ్ కనుక మనకు పదిహేను మార్చి నుంచి మాసాంతం వరకు కూడా దాటి వెళ్తే కనుక మళ్ళీ రాబోయే మాసంలో గ్రహస్థితులు అనుకూలంగా ఉంటాయి కాబట్టి డెఫినెట్గా it is going to begin. So రెండో వారం తర్వాత ఉద్యోగంలో కాస్త జాగ్రత్తగా ఉండండి. అవసరమైతే తప్ప క్విట్ కాకూడదు. ఆ ప్రెషర్ని బేర్ చేసిన వాళ్ళే సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారండి. పదకొండవ స్థానం లాభస్థానం, నెట్వర్క్, ఫ్రెండ్స్, గెయిన్స్, లాభాలు. అధిపతి శుక్రుడు ఏడవ స్థానంలో ఉన్నారు. మొదటి వారంలో వ్యాపారం ద్వారా, పెట్టుబడుల ద్వారా లాభం ఉంది. తర్వాత ఏంటంటే ఎనిమిదిలోకి వస్తారు ఆయన. అంటే ఏదైనా ఇన్సూర్డ్ అమౌంట్ కానీ, ఏదైనా లాంగ్ స్టాండింగ్ పెట్టిన ఇన్వెస్ట్మెంట్ కానీ, సో మొత్తం మీద మీకు చేతికి అందే అవకాశం కూడా కనపడుతుంది. మరి వ్యయ స్థానాధిపతి బుధుడు కూడా మనకు ఎనిమిది, తొమ్మిది, పది స్థానాల్లో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా మాసాంతంలో అనుకోకుండా ప్రయాణాలు చేయాల్సి రావటం, ఉద్యోగంలో క్విట్ చేసే పరిస్థితులు కాస్త ఉంటాయండి. ఇరవై ఆరు మార్చి నుండి ముప్పై ఒకటి లోపల అలాంటి పరిస్థితులు వస్తాయి. సో అది కంపల్సరీ అయితేనే క్విట్ చేయండి. అదర్వైజ్ ఏంటంటే ఒకవేళ బై వచ్చే ఫోర్స్ అయిందనుకోండి, so go for next. So కాబట్టి అలాంటి లేకుండా ఒత్తిడి ఉంటే మాత్రం కంటిన్యూ అవ్వటం మంచిది. అదర్వైజ్ ఇంకో కొంత మరి కొంతమంది ట్రాన్స్ఫర్లు కావచ్చు, బదిలీలు కావచ్చు, స్థానం చలనం కూడా కనపడుతుంది. ఇంకొంతమంది ఉద్యోగం ద్వారా విదేశాలకు కూడా వెళ్ళే అవకాశం కనపడుతుంది. సో ఇది అండి. మరి ముఖ్యంగా ఏంటంటే అష్టమ శని ప్రభావం అధికంగా ఉంది ఈ మాసంలో కాబట్టి శనికి తైలాభిషేకం చేసుకోవటం, ప్రణాళికబద్ధంగా ముందుకు వెళ్ళటం, బుధుడు కూడా బలహీనపడ్డారు కాబట్టి సో అష్టమ కుజశని ప్రభావం ఉంది కాబట్టి కాలభైరవాష్టకం, హనుమాన్ చాలీసా ప్రతిరోజు పఠనం చేయటం వల్ల కాస్త రిలీఫ్ పొందుతారు. ముఖ్యంగా శారీరక శ్రమ చేయండి, నడక, ప్రాణాయామం, ధ్యానం ఇవి చేస్తూ ప్లాన్ ఆఫ్ యాక్షన్ వేసుకుంటూ ఉంటే ఎలాంటి ఇబ్బంది లేకుండా ముందుకు వెళ్తారండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K astro numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా ఉంటుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.